ఈరోజు భారత రాజ్యాంగాన్ని మార్చమని చెప్పి కేంద్ర మంత్రులు సోషల్ మీడియాలో పత్రికా ప్రకటనలు చేస్తున్నారు. కాబట్టి మేము ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావు ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు ఈ భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్ని కులాలకు సమాన న్యాయం జరగాలని చెప్పి భారత రాజ్యాంగం రాసిస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఈరోజు మన కొత్త తరహా మేము భగవద్గీత రూపంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని సవరణ చేస్తామని చెప్పి సోషల్ మీడియా చెప్తున్నటువంటి మంత్రులకు మేము హెచ్చరిస్తున్నాం. బిడ్డ, రాజ్యాంగం జోలికి వస్తే ఖచ్చితంగా దళిత బహుజన పీడిత ప్రజలమంతా మామేకమై ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలమంతా ముక్త కంఠంతో ఖండించి ఖచ్చితంగా రాజ్యాంగాన్ని ఎవరైతే మార్చమంటున్నారో, రాజ్యాంగ శక్తులకు వ్యతిరేకంగా ఎవరైతే పనిచేస్తున్నారో ఆ రాజ్యాంగ శక్తులను ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడగొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు రాజ్యాంగానికి టచ్ చేస్తే దళిత బహుజన సామి శ్రామిక కులాల ప్రజలంతా కలిసి, ప్రజా సంఘాలంతా కలిసి ముక్తకంఠంతో తిరుగుబాటు చేస్తామని చెప్పి ఈ గల్లీ నుంచి మొదలుకుంటే, జిల్లాల నుంచి మొదలుకుంటే, రాష్ట్ర స్థాయి నుంచి మొదలుకుంటే జాతీయ స్థాయిలో కూడా అన్ని ఆఫీసులను కూడా ముట్టడానికి ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాజ్యాంగం కేవలము భారతదేశానికి ఒక అంబేద్కర్ అనేటువంటి దళిత బిడ్డ కాబట్టి ఈ దళితుడు శూద్రుడనే కుట్రతోని కుట్రలో భాగంగా ఇలా సోషల్ మీడియా అక్కడక్కడ మనకు ప్రకటనలు చేస్తారు. కాబట్టి బహుజన లోకము, దళిత బహుజన శ్రామిక కులాలంతా మేల్కోవాలి. భారత రాజ్యాంగానికి ఇలా మార్చామని చెప్పి కుట్ర జరుగుతుంది కాబట్టి ఆ కుట్రలను మనం చిత్తు చేస్తూ భారత రాజ్యాంగాన్ని మార్చే దుష్ట శక్తులను తరిమి చంపాలని చెప్పి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావుగా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.